హాయ్ ఫ్రెండ్స్, ఇక నేనైతే మా పొలం కాడికి వచ్చిన. మా పొలాన్ని అయితే చూపిస్తా ఫ్రెండ్స్ మీకు. వెదజల్ల పద్ధతి ద్వారా వేసిన పొలం ఎంత పెద్దగా అయిందో చూపిస్తా. ఇప్పటికి వాటికి 28 రోజులు అవుతుంది. అసలు గడ్డి మందు కొట్టేది ఉండే ఫ్రెండ్స్, కాకపోతే వర్షం చేయబట్టి గడ్డి మందు అయితే కొట్టలేదు. ఇక పొలం అయితే చూపిస్తా ఫ్రెండ్స్, చూడండి. చూడండి ఫ్రెండ్స్, ఇగో ఇలాగైతే ఉంటుందండి. ఇక చూడండి ఎంత చిక్కగా అయింది, ఎంత హైట్ పెరిగింది, పచ్చగా అయిపోయింది. ఇందులో అయితే ఒకసారి మందు అయితే స్ప్రే చేసుకోవాలి, గడ్డి మందు. ఇప్పుడు చూడండి ఎంత బాగుందో మా పొలం అయితే. ఇంకొక 10 రోజులు అయిందంటే చాలా గంట పోసి మంచి చిక్కగా కనిపిస్తుందండి. ఎంత పచ్చగా ఉన్నదో చూడండి. ఓకేనా ఫ్రెండ్స్, మాకైతే కొంచెం నాటు కూలీల ఖర్చు, దాని ఖర్చు, మందుల ఖర్చు కొంచెం తగ్గింది. ఓకేనా ఫ్రెండ్స్, మీకు కూడా ఇలా నచ్చితే అయితే మీరు కూడా చేసుకోండి. Okay friends, bye.